కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు వంగా తిరుపతి ఆరోపించారు. మంచిర్యాల నగరపాలక సంస్థ పరిధిలోని నస్పూర్ డివిజన్లో పారిశుద్ధ్య పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని ఆరోపిస్తూ మంచిర్యాల నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముట్టడించారు. అనంతరం వారు మాట్లాడుతూ నస్పూర్ డివిజన్ పరిధిలోని పలు వార్డులలో పారిశుద్ధ్య పనులు చేయకపోవడంతో ఎక్కడికక్కడ పేరుకుపోవడంతో ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారని అన్నారు. గతంలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులను విధుల నుండి తొలగించి నగరపాలక సంస్థ అధికారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని విమర్శించారు. వానాకాలం కావడంతో కాలనీలో చెత్తాచెదారంతో నిండి తీవ్ర ఇబ్బందులు పడే విధంగా తయారయ్యాయని ఆరోపించారు. బేషరతుగా పారిశుద్ధ్య కార్మికులు నియమించి పారిశుద్ధ్య పనులు చేపట్టే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
కేసీఆర్ నాయకత్వం.
రోగాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. వెంటనే వాళ్ళని తొలగించాలని తీసుకోవాలి సార్.
గారి నాయకత్వం, దివాకర్రావు గారి నాయకత్వం.
మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని పాత నస్పూర్ మున్సిపాలిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నస్పూర్లో ఉన్న సమస్యలను వివరించడం కొరకై మంచిర్యాల కార్పొరేషన్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి కోసం ఈరోజు భారీ ఎత్తున రావడం జరిగింది. నస్పూర్ మున్సిపాలిటీలోని పారిశుద్ధ కార్మికులను తొలగించడం జరిగింది. వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని పారిశుద్ధ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా వీధి దీపాలు కానీ నాళీలు కానీ శుభ్రంగా లేవు. రానున్నది వర్షాకాలం కాబట్టి ప్రజలకు అనేక విధాలైనటువంటి రోగాలు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి పారిశుద్ధ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కమిషనర్ గారిని కోరడం జరుగుతుంది.